సత్తుపల్లి మున్సిపాలిటీ 16వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి జొన్నలగడ్డ శ్రీనివాస్ ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రజలతో నేరుగా మమేకమవుతూ వారి సమస్యలను శ్రద్ధగా వింటూ పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. నా మొదటి సంతకం పేదవాడి ఇందిరమ్మ ఇల్లుకే అంటూ స్వచ్ఛమైన హామీ ఇస్తూ ఇల్లు లేని ప్రతి కుటుంబానికి న్యాయం చేస్తానని ధీమా వ్యక్తం చేశారు. వార్డు అభివృద్ధి, పేదల సంక్షేమం, మౌలిక సదుపాయాల కల్పనతో 16వ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దడమే తన ప్రధాన లక్ష్యమని తెలిపారు. ప్రజలే నా బలం, ప్రజలే నా దేవుళ్ళు అనే నినాదంతో ప్రచారంలో మరింత జోష్ పెంచుతున్నారు. నా గెలుపు మీ గెలుపు అంటూ సత్తుపల్లి మున్సిపాలిటీ 16వ వార్డును ఉత్తమ వార్డుగా తీర్చిదిద్దుతానని ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రజల సమస్యలే తన అజెండాగా, అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా ఇంటింటి ప్రచారంలో ప్రజలతో కలిసిపోతూ ముందుకు సాగుతున్నారు. ఈ ప్రచారానికి స్పందనగా వేలాది మంది యువత, మహిళలు, కార్యకర్తలు మేము సైతం అంటూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఉత్సాహంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. ప్రజలు అందిస్తున్న అపూర్వ మద్దతుతో ఉత్సాహం పొందిన 16వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి జొన్నలగడ్డ శ్రీనివాస్ ప్రజల ప్రేమ, నమ్మకానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ మద్దతే తనపై మరింత బాధ్యతను పెంచిందని సంతోషం వ్యక్తం చేశారు.
నల్లమల్ల. మూడు రంగుల జెండ మీద సూడు సూడు ఒక్క సైరా, సెయ్ సెయ్యితో సెయ్ కలుపుతూ రేవంతన్న కదిలెరా. అన్న గ్రేసుకు కాంగ్రెసుకు సక్కనైన జోడి కుదిరెరో, ఓ జోడి దెబ్బకు జారిపోయెరో గడిల ఉన్న దొర్ర గుండెరో. ఇందిరమ్మ రాజ్యం వచ్చినది చూడరో. జై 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 సోనియమ్మ. రేవంతన్న తెచ్చినాడు చూడరో. జై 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 రాహులన్న. తెలంగాణ చూడు ప్రజాపాలనలో దగ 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 వెలుగుతున్నదో. నల్లమల్ల అడవికెళ్ళి బయలెల్లినది పెద్ద పులిరా. పోరు రోషం తిప్పె కోరమీసం మా అన్న రేవంతన్నరా. సల్లమల్లా కాగినదిరో తన ఒంటిలోన ఉన్న నెత్తురో. తన పోరాటమే మెచ్చి ఇచ్చినారు రో ఏలమాని తెలంగాణను.
గెలిసినాము యుద్ధము, చల్ కేల్కత్తము, అరే పగలేంది బై ప్రతీకారమే.
వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జొన్నలగడ్డ శ్రీనివాసరావు అని నేను పోటీ చేస్తున్నాను. నా మీద నమ్మకం ఉంచి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రీతం ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి దయానంద్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా వార్డులో ఏ సమస్య ఉన్నా సరే నా సొంత సమస్యలాగా ప్రతి సమస్యని నేను తీసుకొని, మన సొంత సమస్యగా తీసుకొని పరిష్కరించడానికి మా పెద్దల సహకారంతో నేను ప్రయత్నం చేస్తాను. ఈ వార్డులోని ఇప్పుడు వరకే రేషన్ కార్డులు, ఉచిత కరెంటు, సన్నబియ్యం, జనాలు చాలా మాకు అనుకూలంగా ఉన్నారు ఈ పథకాలన్నీ పొందుకుంటా. అయితే గత గవర్నమెంట్లో, గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏమీ లేవు కాబట్టి జనాలందరూ ఇప్పుడు కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నారు, నాకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మా గెలుపు అయితే ఖాయమని చెప్పి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం.
ఆర్టీసీ.